Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఓకే, ఫిఫ్టీ డేస్ ఫాస్టింగ్ ప్రేయర్లో we are in thirteenth day, పదమూడో రోజులో ఉన్నాం. అందరిని బట్టి దేవుని స్తోత్రం. చాలాసార్లు మన జీవితాల్లో మనకున్న గృహాన్ని బట్టి లేకపోతే మనకున్న శాలరీని బట్టి, చిన్నగా ఉందనుకోండి గృహం, అయ్యో నా గృహం చాలా చిన్నగా ఉందే అని నిరాశ చెందుతూ ఉంటాం. శాలరీలు అయినా సరే చిన్న చిన్నగా ఉన్నాయనుకో, తక్కువ తక్కువ ఉన్నాయనుకోండి, అయ్యో నా శాలరీ చాలా తక్కువ అని ఎవరైనా అడిగినప్పుడు కూడా ఎంతో కాదులే కొంచెమేలే అని చెప్తూ ఉంటామన్నమాట. సో మన జీవితాల్లో తక్కువ తక్కువగా లేదంటే చిన్న చిన్నగా ఆశీర్వాదాలు ఉన్నప్పుడు, లేకపోతే చిన్న చిన్నగా దీవెనలు ఉన్నప్పుడు, లేకపోతే జీవితాలు ఉన్నప్పుడు ఆ బ్రతుకుని చెప్పుకోవటానికి కానీ లేదంటే ఆ బ్రతుకుని వివరించడానికి కానీ చాలాసార్లు సిగ్గుపడుతూ ఉంటాం. ఓ, నా గురించి ఎందుకులే ఇప్పుడు, నా బ్రతుకు గురించి ఎందుకులే, నా నాదే ఎప్పుడు చిన్న బ్రతుకే అన్నట్టు నిరాశ చెందుతూ ఉంటాం. ఎవరికన్నా చెప్పుకోవాలన్నా సరే చాలా అంటే సిగ్గుపడుతూ ఉంటాం. కానీ మన బ్రతుకు ఎంత చిన్న బ్రతుకైనా, లేదంటే మన జీవితంలో ఉండేటువంటి శాలరీ కావచ్చు, గృహం కావచ్చు, లేదంటే ఇంకా ఏమైనా ఆస్తులు కావచ్చు, మన జీవితాల్లో ఏమి చిన్నగా ఉన్నా కూడా ఆ చిన్న వాటితో మన జీవితాల్లో అద్భుతాలు చేసే దేవుని మనం కలిగి ఉంటే నిజముగా మనం గొప్ప జీవితాన్నే అనుభవిస్తామండి. ఎందుకంటే నిర్గమకాండము పద్నాలుగో అధ్యాయం పదిహేను అధ్యాయం పదిహేను వచనం నుంచి ఇరవై ఐదో వచనం వరకు చూస్తే కనుక మోషే చేతిలో ఏం లేదండి, ఒక కర్ర మాత్రమే ఉంది, చిన్న కర్ర. ఆ చిన్న కర్ర ద్వారా చాలా అద్భుతాలు దేవుడు చేపించారు. అంతేకాదు, పెద్ద సముద్రాన్ని వేరుగా చేయటానికి మోషే చేతిలో ఉన్న కర్రని దేవుడు వాడుకున్నాడు. హల్లెలూయా. అట్లాగే దేవుడు మనల్ని దీవించాలనుకున్నప్పుడు మన చిన్న జీవితాన్ని గొప్పగా మార్చగలడు. నీ చిన్న శాలరీని గొప్ప శాలరీగా లేదంటే గొప్ప అద్భుతంగా దేవుడు మార్చగలడు. కాబట్టి మన జీవితాల్లో ఉన్న చిన్న చిన్న బ్రతుకులను బట్టి, చిన్న చిన్న ఆశీర్వాదాలను బట్టి ఎప్పుడూ సిగ్గుపడేటట్లుగా కానీ, లేదంటే నిరాశ చెందేటట్లుగా కానీ, బాధపడేటట్లుగా కానీ మనం ఉండకూడదు. ఎందుకు అంటే మార్కు సువార్త నాలుగో అధ్యాయము ముప్పై ఐదు నుంచి నలభై ఒకటి వచనాలు కనుక చూసినట్లయితే, చేపలు చిన్నవే కానీ ఐదు వేల మందికి పంచిపెట్టడానికి ఆ చిన్న చిన్న ఫుడ్, ఐదు రెట్లు రెండు చిన్న చేపలు, కానీ ఆ చిన్న ఫుడ్, ఆ చిన్నవాడు తెచ్చిన ఫుడ్డును నిజంగా ఐదు వేల మందికి పంచిపెట్టగా ఇంకా మిగిలింది అంటే కేవలం దేవుడు అద్భుతం. మన జీవితం ఎంత చిన్నదని ఆలోచించడం కాదు, మన బ్రతుకు ఎంత చిన్నదని ఆలోచించడం కాదు, మన శాలరీ ఎంత చిన్నదని ఆలోచించడం కాదు. మన శాలరీని, మన జీవితాన్ని, మన చిన్న బ్రతుకుని, మన చిన్నగా ఉన్నటువంటి జీవితాన్ని ఎంత గొప్పగా మలచగలడు దేవుడు అని నమ్మకం కలిగి ఉంటే నిజంగా అంత గొప్పగానే మార్చగలడు. కాబట్టి ఏంటంటే దేవుడి పట్ల నమ్మకం కలిగి ఉంటే ఎంత చిన్నదైనా నో మ్యాటర్. ఇక్కడ ఏంటంటే నువ్వు ఆలోచించిన అవసరం లే, నీ శాలరీ కోసం సిగ్గుపడని అవసరం లే, లేకపోతే నీ ఇల్లు కోసం, నీ గృహం కోసం అయ్యో మా ఇల్లు చాలా ఇరుగ్గా ఉంటుందని చాలామంది ఫ్రెండ్స్ని పిలవటానికి కానీ లేదంటే బంధువులను పిలవటానికి కూడా సిగ్గుపడతా ఉంటారు. ఇక్కడ దేవుడు అంటున్నాడు, సిగ్గుపడని అవసరం లే, నీకున్న చిన్న ఇల్లునే, నీకున్న కొంచెం శాలరీనే చెప్పు అందరికీ. కానీ రాబోయే దినాల్లో నిజముగా ఈ శాలరీని, ఈ గృహాన్ని, నా చిన్న జీవితాన్ని గొప్ప బహు గొప్పగా దేవుడు మారుస్తాడు అని విశ్వాసం నీలో ఉంటే నీ చిన్న బ్రతుకుని, చిన్న జీవితాన్ని, చిన్న శాలరీని, చిన్న గృహాన్ని దేవుడు మహా అద్భుతంగా మలచగలడు. అందుకనే ఏది కూడా నాది చిన్నది, నా జీవితం చిన్నది, నా బ్రతుకు చిన్నది, లేదు అంటే నా శాలరీ చిన్నది అనేటట్లుగా మనం ఉండకూడదు. అది చెప్పుకోవటానికి కూడా మనం సిగ్గుపడకూడదని దేవుడు మాట్లాడుతున్నారండి. హల్లెలూయా. ఇంకా దుప్పటి ద్వారా రాజుల రెండో గ్రంథంలో మనం చూసినట్లయితే కనుక దుప్పటి ద్వారా యొర్దాను నదిని రెండు పాయలుగా దేవుడు చేయగలిగారు. హల్లెలూయా. ఇది దేవుని అద్భుతం. కాబట్టి ఏంటంటే దేవుడు వాడుకోవాలనుకుంటే నీ చిన్న శాలరీని వాడుకుంటాడు. దేవుడు నిజంగా నేను గొప్పగా నిలబెట్టుకోవాలనుకుంటే నీ చిన్న జీవితాన్నే మహా గొప్పగా, మహా అద్భుతంగా దేవుడు మార్చగలడు. చిన్న దోనే కానీ పెద్ద తుఫాను ఆపగలిగే శక్తిని దేవుడు ఇవ్వలేదా? ఇంకెందుకని దేవుడు చిన్న దోనిలో ఉండటం వల్ల ఎంత పెద్ద తుఫాను వచ్చిందో, లేవండి ప్రభువా, లేవండి లేవండి, పెద్ద తుఫాను వస్తుంది, మేము మునిగిపోతాం, మీకు భయం వేయట్లేదా, మీకు నిరాశ లేదా అని అడుగుతున్నప్పుడు మీరు ఏం భయపడుతున్న నిశ్చింతగా ఉండండి. ఈ చిన్న దోనిలోనే మీరు హ్యాపీగా ఉండండి. తుఫాను ఆగిపోతుంది అనగానే తుఫాను ఆగిపోతుంది. కాబట్టి ఇక్కడ కూడా మనం ఎంత సమస్యల్లో ఉన్నా, మన జీవితం ఎంత చిన్నదైనా, మన బ్రతుకు ఎంత చిన్నదైనా, మన శాలరీ ఎంత చిన్నదైనా మనం నిరాశ చెందకుండా నిశ్చింతగా ఉన్నప్పుడు ఆ చిన్న బ్రతుకుల్నే, చిన్న ఆశీర్వాదాన్నే, చిన్న శాలరీనే దేవుడు గొప్పగా మలచగలడు. నీ చిన్న జీవితాన్నే దేవుడు, నీ విలువలేని జీవితాన్నే గొప్ప విలువ విలువకరంగా దేవుడు మార్చగలడు. హల్లెలూయా. అందుకని ఎవరికైనా చెప్పుకోవటానికి మా గృహం సరిపోదు, సిగ్గుపడొద్దు. అలా నా శాలరీ శాలరీ గురించి చెప్పుకోవడానికి కానీ, నీ బ్రతుకు గురించి చెప్పుకోవడానికి కానీ సిగ్గుపడద్దు. నీ బ్రతుకు ఏమై ఉన్నదో అది చెప్పుకోవటానికి సిగ్గుపడకుండా నిజముగా మనమందరి మధ్యలో నా జీవితం ఇంతే, నా బ్రతుకు ఇంతే, నా శాలరీ ఇంతే అని చెప్పినప్పుడు నిజంగా ఎప్పుడైతే నీ విశ్వాసంతో అలా చెప్తావో తర్వాత రోజుల్లో ఎంతమందిలో అయితే చెప్పవో అంతకన్నా ఎక్కువ మంది మధ్యలో నీ జీవితాన్ని, నీ శాలరీని, నీ ఉద్యోగాన్ని, నీ కుటుంబాన్ని, నీ ఇల్లుని దేవుడు ఘనముగా అద్భుతముగా మార్చగలడు. హల్లెలూయా. అందుకని చిన్న శాలరీను, చిన్న గృహాన్ని అని అనుకుని విలువనట్లుగా, నీకు నువ్వు విలువలేనట్లుగా మాట్లాడుకోవద్దు. ఎదుటివారు విలువైనట్లుగా మాట్లాడతారేమో అని భయపడద్దు. ఎందుకంటే నీ చిన్న జీవితాన్ని, చిన్న బ్రతుకును దేవుడు గొప్పగా ఘనముగా మార్చగలడు. హల్లెలూయా. పరిశుద్ధమైన మాటలు దేవుడు దీవించును గాక. God bless you all. See the next time. Praise the Lord.